పరమ పవిత్రమైనటువంటి శేషాచల క్షేత్రంలో శ్రీవారి యొక్క సాలకట్ల బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈ రోజున స్వామివారు కల్పవృక్షవాహనారూఢుడై భక్తులందరికీ వేణుగోపాలుడుగా అందరికీ భక్తులందరికీ కల్పద్రుమమై ఈ రోజున పరమాత్మ ఆయన యొక్క దర్శనాన్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. భక్తజన సందోహం, గోవిందనామ స్మరణలు ఆ సంపూర్ణ ప్రాంతం మొత్తం కూడా ధ్వనిస్తూ ఉండగా వేద మంత్రముల నడుమ అద్భుతంగా జరుగుతున్నటువంటి ఆ ఉత్సవాన్ని ఈ ప్రసార వాహిని మాధ్యమంగా మనమంతా వీక్షిస్తూ ఉన్నాం. ఎన్నో అవతారములను ధరిస్తూ ఉన్న పరమాత్మ కలౌ వెంకటనాయక అని అన్నట్లుగా ఆ పరమాత్మయే ద్వాపరయుగం నాటి ఆ శ్రీకృష్ణ పరమాత్మను గుర్తు చేస్తూ మనకు ఈ రోజున కల్పవృక్ష వాహనారూఢుడై ఉభయ నాంచారులతో కూడి మనందరికీ దర్శనాన్ని అందిస్తూ ఉన్నారు. ఎటువంటి పరమాత్మ అండి! అద్భుతంగా ఆ పరమాత్మ యొక్క ముఖారవిందమును ఒక్క పర్యాయం మనం దర్శిస్తేనే ఆనందాశ్రువులు మన కంట వెంట అలవోకగా తెలియకుండానే అవి జాలువారుతూ ఉంటాయి. అటువంటి ముగ్ధ మనోహరమైనటువంటి ఆకృతిని పోలి ఉన్నటువంటి మహాపురుషుడు ఆ పరమాత్మ. అందుకే మనకు లీలాశుకుల వారు కూడా అంటారు, ఏమంటారండి? కమనీయ కిశోర ముగ్ధమూర్తే కల వేణుక్వణితాధృతాననేందో మమ వాచి విజృంభతాం మురారే మధురిం నః కణి కాపి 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 అని అంటారు. అంటే ఆ నందగోకులంలో బాలుడుగా తిరుగుతూ ఉన్నటువంటి ఆ సాక్షాత్తు పరమాత్మ, ఆ మురాసురుడుని సంహరించినటువంటి ఆ శ్రీమన్నారాయణుడే ఈ రోజున మనకి ఈ కల్పవృక్ష వాహనంపై దర్శనమిస్తున్నారే. ఆ పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మను గురించి అద్భుతంగా చెప్పినటువంటి శ్లోకం. అమాయకంగా కనిపిస్తూ ఆ బాలకృష్ణుడు ఆ సుందర వదనము ఎట్లా ఉందండి, చంద్రుడిని పోలి ఉన్నటువంటి ఆ ముఖారవిందంతో మనోహరంగా మళ్ళీ మళ్ళీ అసకృత్ ఆయన యొక్క దర్శనం చేసుకోవాలి అని మన మనస్సు కూడా ఎప్పుడూ తహతహలాడుతూ ఉంటుంది. అటువంటి అవ్యక్తమైనటువంటి మధురమైనటువంటి ఆ వేణునాదాన్ని ఆలపిస్తూ ఆ కృష్ణ పరమాత్మ అందరినీ కూడా ఆదరి ఆదరిస్తూ ఉన్నటువంటి ఆ మాధుర్యమూర్తిని, ఆ బాలకృష్ణుణ్ణి ఈ రోజున సాక్షాత్ మనం దర్శనం చేస్తూ ఉన్నాం.
ఆ బాలకృష్ణుడి యొక్క కమ్మదనంలో అణువంతైనా కానీ అణువంతైనా కానీ ఆ పరమాత్మ వాయించేటువంటి ఆ వేణునాదం ఏదైతే ఉందో ఆ నాదములో ఉన్నటువంటి మాధుర్యం కొంతైనా కానీ నా కావ్యంలో ఉండాలి అని ఆయన ఎంతో మనస్ఫూర్తిగా ఆ పరమాత్మను కీర్తించారు. అటువంటి పరమాత్మ వ్యాసుల వారు కూడా అందుకే ఆయన భాగవతం చేస్తూ చెప్తారనమాట. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికాః భువి భావుకాః అని అన్నారు. అంటే అటువంటి అద్భుతమైన పరమాత్మ యొక్క వైశిష్ట్యాన్ని సంపూర్ణం ఆ భాగవతంలో రంగరించి మనకి చూపించారు. అటువంటి కావ్యంలో ఆ పరమాత్మ యొక్క వైభవాన్ని కూడా మనం వీక్షించవచ్చు. ఆ బాలకృష్ణుణ్ణి, ఆ వేణుగోపాలుడిని ఈ రోజున కల్పవృక్ష వాహనారూఢుడై ఈ రోజున దర్శనమిస్తూ ఉన్న ఆ వెంకటపతి యందు మనం దర్శిస్తూ ఉన్నాం. అందుకే ముకుందమాలలో అంటారు, శత్రుచ్ఛేదైక మంత్రం సకలముపనిషత్వాక్య సంపూజ్య మంత్రం అని అన్నారు. అంటే ఈ సృష్టిలో మానవుడుగా జన్మ ఎత్తటమే చాలా దుర్లభమైనటువంటిది. అందులో కూడా భగవంతుణ్ణి చేరుకోవటం కోసమని అనేక మార్గములున్నప్పటికీ కూడా ప్రధానమైనటువంటి మార్గములు భక్తి జ్ఞాన వైరాగ్యములు అని అంటారు. ఆ మార్గములని ఉపాయములు అని కూడా అంటారు. ఆ ఉపాయముల ద్వారా పొందేటువంటి వాడు ఆయన ఉపేయుడు అని అర్థం. అట్లా ఆ పరమాత్మ నిరంతర సాధనము చేత ఆయన మనకు ఒక సద్బుద్ధిని కల్పించి ఆయన సాన్నిధ్యానికి ఆ పరమాత్మయే చేర్చుకుంటాడు. అందుకే పరమాత్మను స్తుతిస్తేనో పరమాత్మను నమస్కరిస్తేనో ఆయన లభ్యమయ్యేటువంటి వాడు కాదు నాయనా అని మనకి ఉపనిషత్ వాక్యాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఏమని చెప్తున్నాయి అంటే, నాయమాత్మ ప్రవచనేన లభ్య న మేధయా న బహునాశ్రితేన యమైవేష వృణుతే తేన లభ్య తస్యైషాత్మ వివృణుతే తనూం స్వాం అని ఉపనిషత్ వాక్యం కూడా చెప్తోంది. అంటే పరమాత్మను స్తుతిస్తే మన యందు పరమాత్మ అనురక్తితో మనల్ని అందరినీ కూడా అనుగ్రహిస్తారు అనేటువంటి మాట ఎంత అక్షర సత్యమో, అదేవిధంగా ఆ పరమాత్మను చేరుకోవాలన్నా ఆ పరమాత్మను స్తుతించాలన్నా కానీ ఎన్నుకోబడినటువంటి వారము మనమందరము కూడా అనేటువంటిది కూడా అంతే అక్షర సత్యం.